Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే గగన్ అయితే పాపం భూమిని బయటికి నెట్టేశాడనమాట. అంటే నువ్వు ఇక్కడే ఉంటే ఇలానే నువ్వు ఉండిపోతావు, అందుకే నువ్వు ఇక్కడ ఉండే అవసరం ఏం లేదు అనేసి భూమిని అయితే గగన్ బయటికి నెట్టేశాడనమాట. ఇక భూమి ఏం చేయాలో అర్థం కాక పొద్దున్నే అనేసి అలానే పార్క్కి వెళ్ళిపోతుందనమాట. అలా పార్క్కి వెళ్ళగానే అలానే చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట భూమి. అలా ఏడుస్తుంటే సడన్గా భూమి ఆత్మ కనిపిస్తుందన్నమాట. అంటే భూమిలాగే భూమి ఆత్మ కనిపిస్తూ ఉంటే ఏమంటుంది అంటే, ఓహో నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే అయిపోయింది, మరి ఇప్పుడు అక్కడికే వెళ్ళే పరిస్థితి వచ్చేలా ఉంది నీకు అనేసి అంటూ ఉంటే భూమి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి సడన్గా శారద వచ్చేస్తుందనమాట. అలా శారద భూమి అని అరవడంతో శారదని చూసేసి భూమి చాలా అంటే చాలా దుఃఖం పుంజుకొచ్చేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఏడుస్తూ ఉంటే భూమిని దగ్గరకు తీసుకుంటుందన్నమాట. దగ్గర తీసుకొని అక్కడ ఇద్దరు సీట్లోన కూర్చుంటారనమాట. కూర్చోగానే ఎందుకత్తయ్య ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అంటూ ఉంటే, నువ్వు మొదటిగా ఫస్ట్ భోంచేయి అనేసి భోజనం అయితే భోజనం పళ్ళెంలోన అన్నం పెట్టేసి భూమికి ముద్దలు కలిపేసి ఒక్కొక్క ముద్ద పెడుతూ ఉంటే భూమి అయితే పాపం ఈ అంత ఫీలింగ్స్ ఎలా అంటే చెప్పుకోలేనంత బాధపడుతూ పాపం భూమి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఏడుస్తూ ఉంటే శారద అయితే నువ్వు బాధపడొద్దమ్మా భూమి అనేసి అంటూ ఉంటే, అత్తయ్య ఇక మీరు ఎందుకు వచ్చారు, మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే గగన్ బావకి మీరు వచ్చారు అని తెలిస్తే చాలా అంటే చాలా కోప్పడతాడు అని అంటూ ఉంటే, లేదు నేను వెళ్ళడానికి రాలేదు, నీతో పాటు ఇక్కడే ఉండిపోతాను నేను అని అంటే అప్పుడే భూమి ఏమంటుంది అంటే, అత్తయ్య నాకు ఉండడానికే లేదు, అంటే నాకు ఉండడానికే లేదు, అలాంటిది మరి మీరెక్కడుంటారయ్యా అత్తయ్య అని అంటూ ఉంటే అప్పుడే శారద ఏమంటుంది అంటే, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానమ్మా, నేను కూడా ఇక్కడే ఉంటాను అనేసి అనడంతో భూమి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతుందనమాట. గగన్ నిన్ను భార్య అని స్వీకరించకపోయినా నాకు నువ్వు మాత్రం ఎప్పటికీ కూడలే, నా కూడలవమ్మ నువ్వు అనేసి భూమిని హక్ చేసుకుంటుందనమాట. అలా హక్ చేసుకోగానే భూమి అయితే చాలా అంటే చాలా ఫీల్ అయిపోతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట భూమి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.